తట్ట అటు జరుపు బాబు. కొంచెం అటు జరుపు తట్ట.
శ్రీనన్న.
ఇప్పుడు 5 లక్షల రూపాయలు వస్తాయమ్మా. మన ముందు బేసినప్పుడు లక్ష వస్తాయి, తర్వాత మళ్ళీ లెంటర్ వచ్చిన లక్ష వస్తాయి, రూఫ్ లెవెల్ వచ్చిన లక్ష వస్తాయి, తర్వాత రెండు వస్తాయి. అంత ఇంత పెద్ద మొత్తం ఎప్పుడు లేదు. గతంలో వాడు మూడు ఇస్తా అని చెప్పని ఆశ పెట్టి ఎగబెట్టి పోయినోడు. మనం మాత్రం నియతగా ఇస్తున్నారు, నియతగా కట్టుకో.
కొట్టింది, కొట్టింది.
చిన్నమ్మ నడుము తక్కువైందా? అదే నడుము నొప్పి తక్కువైందా?
ఫోన్లో బరాబర్ వస్తలేవు.
రా బిడ్డ.
ఏంటి ఫోటో లేదు?
నీ ఫోన్లో వస్తలేవు. నాకు పంపించమంటే అంత డిలే డిలే.
అయిపోయిందా?
అంతే.
ఫోన్ చేంజ్ చేయాలి. ఇప్పుడు ఫోన్ కెమెరా ఉంది మన.
రాబా.
నేను నడవని ఫోన్. వాడు అడిగేసుకొని
కొనియాలి మరి నువ్వు.
అడిగి చెప్తా చెప్పు.
అదే, గట్టుమా.
మీరిద్దరు ఉన్నారు. ఇగో, నువ్వు వేసుకోవాలి. నువ్వు ఏం గురువు?
చలో, నీళ్ళు. ఈ పంచాయతీ. ఇప్పుడు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా కానీ అన్నింటికంటే ప్రాధాన్యత సంతరించుకునేది గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ చేయూత పెన్షనే కానీ, ఇతరత్రా ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ అది మనకు సత్వరమే లబ్ధి ఒనగూర్చినా కానీ అది శాశ్వత ప్రాతిపదికన ఆ లబ్ధి అనేది మనకు నిలబడదు. కేవలం గృహ నిర్మాణ కార్యక్రమం మాత్రమే ఏదైతుందో అది శాశ్వత ప్రాతిపదికన నిలబడుతుంది. అంటే వాళ్ళు ఒకసారి ఇల్లు కట్టుకుంటే ఏదైతుందో తరతరాలు మనకు అది నిలబడిపోయి ఉండేటువంటి ఒక కార్యక్రమం గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి అంటున్నా. అందుకే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా ఇంత గొప్ప కార్యక్రమం కదా అని చెప్పంటే ఆనాడు ఎవరు ఏ పార్టీని కూడా చూడలేదు, గమనించలేదు బాబు. ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ కేవలం అర్హత ప్రాతిపదికన ఏదైతుందో ఎవరు కట్టుకున్నా కానీ ఇల్లు మంజూరు ఇచ్చింది. శాచురేషన్ ప్రాతిపదికన సంపూర్ణంగా ఇల్లు ఇచ్చిందని చెప్పండి. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతుందో మరి ఆ కార్యక్రమం మరింత మెరుగవుతుందని చెప్పని భావించినాం. కానీ ఏదైతుందో సరే, తదుపరి వచ్చిన ప్రభుత్వం దాన్ని డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక పేరు పిలవడానికి ముద్దుగున్నా కానీ అమల్లో మాత్రం ఏదైతుందో అది మనకు నోచుకోలేదు. సరే, మొన్న ఎన్నికల సమయంలో 3 లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు ఇచ్చిండ్రు, అందరూ ఆశపడ్డారు. ఆలస్యమైనా కానీ ఏదైతుందో 3 లక్షలు ఇస్తుండ్రు కదా, ఏ ఇల్లు కట్టుకుంటామని చెప్పని. అది కేవలం పత్రాలకే పరిమితం అయిపోయింది, కాగితాలకే పరిమితమైంది తప్ప అది అమలుకు నోచుకోలేదు. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ఒక నిర్మాణాత్మకంగా ప్రభుత్వం చేసే సహాయం ఆ లబ్ధిదారుడికి శాశ్వతంగా గుర్తింపు ఉండాలన్న భావనతోని ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే కనీసం ఒక 5 లక్షల రూపాయలు కావాలనే. ఒక విధంగా చెప్పాలంటే 5 కూడా పూర్తి అవుతుందో కాదు, కనీసం 5 కల్పిస్తే కొంత మనము తోడ్పడ్డట్టు అవుతున్న ఒక భావనతోని ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేయటం, దానికి ఏదైతుందో రాజకీయాలకు సంబంధం లేదు. అర్హత ప్రాతిపదికన మన అధికారులు ఏదైతుందో లబ్ధిదారుని గుర్తిస్తున్నారు. మన 360 డిగ్రీస్ యాప్ రూపొందించారు. ఆ 360 డిగ్రీస్ యాప్లో అది పొందుపరచబడాలి. కనీసం 400 ఎస్ఎఫ్టీ ఉండే విధంగా, ఎక్కువ ఎక్కువ 600 ఎస్ఎఫ్టీకి మించకుండా కార్యక్రమాన్ని రూపొందించిందని చెప్పండి. చెప్పు.
సార్. వేరే ఊరు నుంచి వచ్చిర్రు ఇక్కడ.
కొత్త ఇండ్లు మంజూరు వచ్చినప్పుడు వాళ్ళు పెడతారు. ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా రానోళ్ళు కూడా ఏదైతుందో వాళ్ళు కూడా మంజూరు ఇప్పిద్దాం, రానోళ్ళు కూడా ఇల్లు మంజూరు ఇద్దాం. మీరు తప్పకుండా ప్రాధాన్యత కట్టుకోండి. ఇలా 5 లక్షల ఇల్లు అంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కడతలేరే. ఒక ఇంటికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో చేస్తలేరు. మన దగ్గరనే 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు. నియోజకవర్గానికి ఇప్పుడు మొదటి విడత 3500 వచ్చినాయి. ఈ రాబోయే 3 సంవత్సరాల కాలంలో అందరిని ఒక ఇంట్లో చేయాలి. అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండకూడదు, అందరిని ఒక ఇంట్లో చేయాలనే సంకల్పంతోనే ప్రభుత్వం ముందు పోతుందని చెప్పారు. ఇవాళ మొదటి విడత 20,000 కోట్లు పెట్టింది. దీనికి 20,000 కోట్లతో ఏదైతే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా నియోజకవర్గం 3500 అంటే 4 లక్షల పైచిలుకు ఇండ్లు నిర్మాణం చేసుకుంటున్నాం మనం. ఇతర సంక్షేమ కొద్దిమంది పెన్షన్ రాలేదు, అందరూ కూడా వాళ్ళ వృద్ధాప్యమే కానీ, ఒంటరి మహిళే కానీ, వితంతులే కానీ, వికలాంగులే కానీ కొంత జాప్యం అవుతుంది కొత్త మంజూరు రావడానికి. తప్పకుండా రేపు దసరా వరకు ఏదైతుందో ఈ కొత్త మంజూరు కూడా ఇప్పించే ప్రయత్నం చేద్దాము. ఇవాళ రేషన్ కార్డులు జారీ అయినాయి. గత ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి మంచి కార్యక్రమాన్ని పెట్టింది. తప్పకుండా మంచి చేసినప్పుడు మంచి అనాలే. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలంటే మామూలు విషయం కాదు. వాళ్ళకి ఇది రేషన్ కార్డు కూడా ఇవ్వాలి. నేనేమంటాను, కళ్యాణ లక్ష్మి పెళ్ళైన తర్వాత ఓ ఏడాది అటో ఇటో పిల్లలు అవుతారు. రేషన్ కార్డు లేకపోతే ఏమవుతుంది అవ్వా? వాళ్ళ చదువుకు బడికి పోవాలని చెప్పంటే ఆ సర్టిఫికేట్ కావాలి, ఇబ్బంది అవుతుంది కదా. అందుకు దృష్టిలో పెట్టుకొని ఆ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అమలుతో పాటుగా రేషన్ కార్డు కూడా ఇప్పిస్తున్నాం. తినడానికి నిత్యావసర వస్తువులు తల్లి, వెనకట బియ్యం కొద్దిగా దొడ్డు ఉంటుండే, దొడ్డు ఉండే వరకు తినడానికి మనకు నోరు అయిష్టతతోని ఈ అమ్మ ఇవేం తింటాం, మంచి బియ్యం కావాలి, పొలాలు తింటలేరు. ఇంత ఇంటోళ్ళు పెద్ద మనుషులు తిన్నా కానీ పొలాలు తినాలి కదా, పొలాలకు నోటికి రుచి లేదు తింటారు తినమంటే అని ఏం చేసిండు. ఇప్పుడు ఎక్కడ లేదు దేశంలో, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నిత్యావసర వస్తువులు బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నాయని చెప్పి అంటున్నా. ఇన్నావోయ్, దేశంలో ఎక్కడ లేదు సన్న బియ్యం పంపిణీ, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుగుతుందని చెప్పి అంటున్నాను. మనిషికి 6 కిలోలు. నిన్న తుంగూరు వేన మొత్తం కొత్త బియ్యం నడమ 3 నెలలే ఒకటికే పంచింది కదా, నడమ 2 నెలలు గ్యాప్ వచ్చింది. నేను మళ్ళీ ఇప్పుడు ఈ నెలకే మళ్ళీ పంతులు మొదలైంది. ఇప్పుడు నందనను బలిమిటి పట్టుకొచ్చిన ఆయన బియ్యం అలాట్మెంట్ కోసం పోయేది ఉండే, ఆయన అటు పోయేది ఉండే బియ్యం అలాట్మెంట్ కోసం. రాబోయే కలెడదా పోదా పెద్ద మనిషి నువ్వు లేకుంటే ఎట్లా అని చెప్పని ఈ తీసుకుని వచ్చిన. అంటే మనం ఆలోచన చేయాలి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మనం తప్పనిసరిగా ఆలోచించి చేయాలి. ఏదైనా ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా, పేద ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. ఇది మూల సిద్ధాంతం, మూల సిద్ధాంతం. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏరు చెట్టుకు ఏరట్టు ఉంటుంది అంటున్నా. ఇలా చెట్టు బలపడ్డాక మీదికి అత్తయ్య కొన్ని ఈ ఆ చెట్టు నీడ మంచిగుందిరా, నేను కూడా ఆ చెట్టు కింద పోయి నిలబడతా అని చెప్పని. నేను నిలబడతా, నిలబడను.
నిలబడే అంతే.
చెట్టు నీడ మంచిగిత్తుంటే ఎవడైనా ఆ చెట్టు నీడ నిలబడదామని చూస్తాడు. నువ్వు నీడ నిలబడు, తప్పులేదు దానిలో. కానీ ఈ యొక్క అసలు చెట్టునే కొట్టేస్తా అంటే, ఈ యొక్క అసలు చెట్టుకే కబ్జా పెడతా అంటే ఇది మర్యాద అవుతా అదే? నువ్వు నీడ నిలబడు, నీడ నిలబడు. కానీ ఈ యొక్క అసలు చెట్టు పెట్టి పెంచే పెద్దగా చేసి 10 మంది ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దినోడిని ఏదైతున్నదో, యాన్ పని అయిపోయింది, ఏర్లు ముసలి అయినాయి.
అట్లున్నది కానీ.
ఆ?
అట్లున్నది.
ఏర్లు ముసలి అయినట్టు కలుతా అదే?
కాలేదు కానీ అట్లా.
లోకం పద్ధతేనా?
పద్ధతి కాదు అది. అది ప్రధానం అది.
ఏరు ప్రధానము అంటున్నా, చెట్టు ఎక్కడ పుట్టింది?
అవును.
చెట్టు ఎక్కడ పుట్టింది? ఏరు ప్రధానం అని చెప్పి అంటున్నా. ఎవడన్నా చెట్టు నీడకొచ్చి నిలబడితే నిలవని, కానీ అసలు ఏరుకే ప్రధానం, ప్రమాదం తెచ్చా అని చెప్పానంటే సమాజం క్షమించదు, సమాజం క్షమించదు అని చెప్పంటున్నా. చెట్టును కాపాడుకుంటేనే ఏదైతుందో 10 మందికి నీడనిస్తుంది. చెట్టును కాపాడుకుంటేనే 10 మంది నీడనిస్తుంది తల్లి అంటున్నాను. నిజమా అబద్ధమా?
అవును సార్.
దయచేసి ఏదైతుందో
2008లో.